H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
రద్దు చేయాలి. కార్మికుల యొక్క ఉరితాళ్ళుగా ఉన్నటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నాలుగు గ్లాసులు తీసుకో, మధ్యలో ఎక్కడ లేవు, వాటర్ లేవు దాంట్లో.
కార్మికులు ఉరితాళ్ళుగా ఉన్నటువంటి కార్మిక లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మికులకు కార్మిక లేబర్ కోడ్లు ఉరితాళ్ళుగా ఉన్నటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ లా కోడ్లను కొనసాగించాలి, కొనసాగించాలి. పది ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని, పది గంటల పని మాకొద్దు, పది గంటల పని విధానం మాకొద్దు. వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. రవాణా రంగ కార్మికులు పాలిట శాపంగా మారినటువంటి ఈఎస్ఐఆర్ చట్టాన్ని జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి, ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి, ఆపాలి. కార్మిక హక్కులు కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. కార్మిక హక్కులు కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. వద్దాలి కార్మిక సంఘాల ఐక్యత, వద్దాలి కార్మిక సంఘాల ఐక్యత, వద్దాలి కార్మిక కర్షక ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన పది గంటల విధానం రద్దు చేయాలి. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన పది గంటల పని విధానం రద్దు చేయాలి. సిగ్గు సిగ్గు చంద్రబాబు ప్రభుత్వానికి, సిగ్గు సిగ్గు చంద్రబాబు ప్రభుత్వానికి. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. కార్మికులు పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్లను, కార్మికులు రిటర్న్గా ఉన్న లేబర్ కోడ్లను, కార్మిక చట్టాలు తొలగించే లేబర్ కోడ్లను కాపాడుకుంటాం, కాపాడుకుంటాం కార్మిక హక్కులను. వడ్డేళ్ళాలి కార్మిక సంఘాల ఐక్యత, వడ్డేళ్ళాలి కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మెను, జయప్రదం చేయండి ఈ రోజు జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మెను. వడ్డేళ్ళాలి కార్మిక సంఘాల ఐక్యత. ఆపాలి, ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ఆపాలి, ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణ విధానం నశించాలి, నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు నశించాలి, నశించాలి.
కాపాడండి, కాపాడండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి, ఆపాలి ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ. సవాల్ చేస్తున్నారు. కార్మిక వర్గంతో పట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా ఈ ప్రపంచంలో మనుగడ సాధించలేదు. కాబట్టి ఈ రోజున మనందరికీ ప్రమాదకరమైన పరిస్థితులు ఈ రోజున భారతదేశంలో ఏర్పడినాయి. కాబట్టి ఈ రోజున బజార్లోకి వచ్చాం. ఎందుకు వచ్చామంటే ఈ రోజున సంఘం పెట్టుకుని నా డిమాండ్ ఇదని చెప్పి ఈ రోజు అడుగుతున్నాం. పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం మనకిచ్చిన చట్టం ప్రకారం, కార్మిక హక్కు ప్రకారం మన సంఘం పెట్టుకున్నాం. అటువంటి సంఘాన్ని మోడీ గారు ఈ రోజున నాలుగు లేబర్ కోడ్ల పేరుతో కార్మిక చట్టాలను రద్దు చేస్తున్నామని పార్లమెంట్ లో ఆమోదం కోసం సిద్ధంగా ఉన్నాడు. ఆ లేబర్ కోడ్లు కానీ రద్దు అయితే రేపే మనందరినీ యూనియన్ రద్దు చేస్తారు. యూనియన్ కోసం పోరాడే వాళ్ళని, యూనియన్ ఉన్న వాళ్ళందరినీ కూడా నాన్ బెయిల్ మీద పెట్టి జైల్లో పెట్టని చెప్పి మోడీ గారు చట్టం తీసుకొస్తున్నారు. ఇది దుర్మార్గమా కాదా? అందుకనే ఈరోజు సమ్మె చేస్తున్నాం.